Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
Hi, hello, నమస్తే. Welcome to Sumantv karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు ఇండిపెండెన్స్ సెలబ్రేషన్స్ లో పెరేడ్ గ్రౌండ్స్ లో చాలా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వన్ ఆఫ్ the stall లో ఉన్నాం ఇప్పుడు మనం. ఇది చూసుకుంటే జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ కరీంనగర్ అని ఉంది స్టాల్. మరి ఇక్కడ ఏమేం రకాల చాలా ప్రొడక్ట్స్ ఉన్నాయి ఇక్కడ. మరి ఏంటి అసలు ఈ జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ ఏం స్టాల్ ఇదనే విషయాలు క్లియర్ గా ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే, మీ పేరు సార్?
నమస్తే అండి, నా పేరు శ్రీధర్, నేను జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి.
ఓకే సార్, ఏంటి సార్ ఈ స్టాల్స్ లో ఏమేమి ఉన్నాయి అసలు ఏంటి,
ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సందర్భంగా జిల్లాలో గ్రామీణాభివృద్ధి సంస్థ ద్వారా చేపడుతున్నట్టు కార్యక్రమం మీద ఒక విజువల్ ప్రోగ్రామ్ ఇది. స్టాల్స్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా శాఖ వారిచే మనం జిల్లాలో చేస్తున్న కార్యక్రమాల మీద అవగాహన నిమిత్తము తర్వాత ఒక డిస్ప్లే అనేది ఈ సందర్భంగా చేయబోతున్నాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనకి గ్రామీణ ఎస్హెచ్జి మహిళలు తయారు చేసే ఉత్పత్తుల మీద కొంచెం మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఈ స్టాల్ ద్వారా మనం పబ్లిసిటీ చేసుకునే అవకాశం ఉంది. అలాగే స్వచ్ఛ
ఏమేమి సంఘాలు పాల్గొంటున్నాయి?
అంటే సంఘాలు అంటే డిఫరెంట్ డిఫరెంట్ కొన్ని ఐటమ్స్ ఉన్నాయి మనకు. జ్యువెలరీ కానివ్వండి, లేదా చేనేత సంబంధించి కానివ్వండి, జూట్ బ్యాగ్స్ కానివ్వండి, తర్వాత ఇటు ఫుడ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, డ్రై ఫుడ్ ప్రొడక్ట్స్ కానివ్వండి, ఇవి డిఫరెంట్ డిఫరెంట్ చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. కానీ ఈరోజు చిన్న స్టాల్ కాబట్టి మేజర్ ముందుకు వచ్చిన వాళ్ళని ఇక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. చాలా గ్రామాలలో ఎంటర్ప్రైనర్స్గా మన ఎస్హెచ్జి సంఘాల మహిళలు ఎంటర్ప్రైనర్స్గా తయారై బిజినెస్లు చేసుకోవడం కానీ, సర్వీస్ సెక్టర్లో కానీ, లేదా డైరీ కానీ, అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ కానీ, తర్వాత ఇతర చేనేత వృత్తులు కానివ్వండి, లేదా ఇతర ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ కానివ్వండి, ఇటువంటి కార్యక్రమాలు కూడా జిల్లాలో చేపడుతున్నాము. కొన్ని ఐటమ్స్ ఈరోజు ఇక్కడ డిస్ప్లేలో చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది కాకుండా స్వచ్ఛ భారత్ మిషన్కి సంబంధించి కూడా మనం ఈ గ్రామాలలో స్వచ్ఛత ప్రమోట్ చేయడానికి కూడా ముఖ్యంగా మనకు తెలుసు ప్లాస్టిక్ నిషేధం చేయాలంటే దాని ఆల్టర్నేట్స్ అనేది మనం చూపెట్టాల్సి వస్తుంది. కాబట్టి దీని సందర్భం కూడా మనం గ్రామ గ్రామాన ఈ మధ్యనే స్టీల్ బ్యాంక్స్ అని మహిళా సంఘాలకు స్టీల్ బ్యాంక్స్ కూడా వాళ్ళని కొనుక్కోమని చెప్తున్నాం, లేదా ఎవరైనా దాతలు ఉంటే కూడా ఇప్పిస్తున్నాం. 500 కిట్స్ అట్లా ఉంటే ఒక ఫంక్షన్ చేసినా కూడా, ఎందుకంటే ఒక ఫంక్షన్కి ఎంత చెత్త జనరేట్ అవుతుంది, లేకపోతే ఇవి వాడడం వల్ల అనేది ప్రమోట్ చేయడానికి కూడా ఇక్కడ డిస్ప్లే ఒకటి చేయడం జరిగింది.
చూపిద్దాం సార్ అందరికి. గ్రామాల్లో ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయడానికి ఇప్పుడు ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా స్టీల్ బ్యాంక్ అని ఏర్పాటు చేస్తున్నారు. వాళ్ళే మహిళా సంఘాలు అందరు కలిసి అయినా తీసుకుంటున్నారు, లేదంటే ఎవరైనా దాతలు ఇచ్చినా సరే ఒక చిన్న ఫంక్షన్ కి సరిపోయే ఒక 500 మెంబర్స్ కి సరిపోయేమైన స్టీల్ సామాన్స్ ఉంటాయి దాంట్లో. సో ఇలాంటి వాడడం వల్ల ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయొచ్చు, డస్ట్ ని కూడా అవాయిడ్ చేయొచ్చు అనే మెయిన్ రీజన్ తో ఈ స్టీల్ బ్యాంక్స్ ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా ఇక్కడ ఈరోజు ప్రమోట్ చేస్తున్నారు వీళ్ళు.
ఎరువు తయారు చేసి గ్రామాల్లో తడి చెత్తతో ఎరువు తయారు చేసినటువంటి ఈ ప్యాకెట్స్ ఇవి.
చెప్పండి.
అంటే మనం ప్రతిరోజు గ్రామాల్లో ఏదైతే తడి చెత్త, పొడి చెత్త సేకరించిన తర్వాత పొడి చెత్తను అమ్మడం ద్వారా ఆదాయం వస్తుంది. అదేవిధంగా తడి చెత్తను ఏం చేస్తున్నారంటే అక్కడ మనకు షెడ్స్ ఉన్నాయి, కంపోస్ట్ షెడ్స్. ఆ షెడ్స్లో ఈ ఎరువుగా మారుస్తున్నారు. వీటిని ఈ ఎరువుగా మార్చి వీటిని ప్యాక్ చేసేసి అమ్మేయడం. ఉదాహరణకి ఇది ఒక 300 గ్రామ్స్ ఉంటుంది. ఈ 10 రూపీస్కు మనం సేల్ చేస్తున్నాం అన్నమాట.
చూస్తున్నారు కదా, తడి చెత్త పొడి చెత్త వేరు చేసి వాటితో ఒక వర్మి కంపోస్ట్ తయారు చేసి కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అదే విధంగా ఇవి ఏంటి సార్? మోదుగవా?
Eco friendly products
Eco friendly products, plastic avoid చేయడానికి మెయిన్ గా దీంట్లో అన్ని టైప్స్ ఆఫ్ స్నాక్స్ ప్లేట్స్ అవనివ్వండి. So total okay okay. So చూడొచ్చు దీంట్లో food products, home food products కూడా ఇక్కడే ఉన్నాయి. అన్ని రకాల స్వీట్ ప్రోడక్ట్స్ కానివ్వండి, చేనేత వస్త్రాలకు సంబంధించిన స్టాల్, అదేవిధంగా మిల్లెట్ ఫుడ్స్, గానుగ నూనెలకు సంబంధించినవి, అన్ని మిల్లెట్స్తో స్వీట్స్, పొడులు, పచ్చళ్ళు. ఏంటి సార్ ఫినాయిల్? ఇదేంటి sir? Phenyl dish washer. Main plastic avoid చేయడానికి జూట్ బ్యాగ్స్. స్టాల్లో అన్ని వెరైటీస్ ఉన్నాయి.
Natural farming natural farming అండి టోటల్గా కూడా.
natural
ఇదంతా కూడా మన దేశీ విత్తనాలు అండి. ఇవన్నీ కూడా మన ట్రెడిషనల్ వెరైటీస్ అన్ని. ఇవన్నీ గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంతో పండించినటువంటి పంటలు అన్నమాట. మన దగ్గర ఒక 385 రకాల వరి విత్తనాలు ప్రొటెక్ట్ చేయడం జరిగిందండి ఇవన్నీ కూడా.
దేశీ విత్తనాలు 385 రకాల వరివి వీళ్ళు ప్రొటెక్ట్ చేయడం జరిగింది. అన్ని కూడా దేశీకి సంబంధించినవే. మీరు ఒక్కసారి చూడొచ్చు విజువల్స్ లో చూసుకుంటే
శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యం అంటారండి వీటిని, అంబెమొహర్ అంటారు. శ్రీకృష్ణుని కాలం నాటి బియ్యము.
శ్రీకృష్ణుని చూస్తున్నారు అందరూ, ఇది శ్రీకృష్ణుని కాలం నాటి రైస్.
శ్రీకృష్ణుని కాలం
సో అవి కూడా ఇప్పటికీ అలాగే కాపాడుకుంటూ వస్తున్నారు ఈ దేశీయ విత్తనాలు అన్నింటినీ కూడా.
ఇవన్నీ కూడా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయండి. ఇది వచ్చేసి గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత పాలు కనుక సరిపోకపోతే ఈ రైస్ తింటే మనకు పాలు పడతాయండి. అట్లాగే ఇది నవారా అనేటువంటి కాలాబట్టి వెరైటీ. ఇది క్యాన్సర్ పేషెంట్స్ ఎస్ కాలాబట్టి.
ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు.
ఇది నవారా అండి. డయాబెటిక్ పేషెంట్స్ ఎక్కువ యూజ్ చేసేటువంటి రైస్ అన్నమాట ఇవి. సో ఇవి సోకింగ్ చేయడం అంటే నానబెట్టి 12 గంటలు 24 గంటలు నానబెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి వీటిని మళ్ళీ బై ప్రోడక్ట్స్గా అటుకులు తయారు చేసాం అనమాట. ఇవి ఒక హాఫ్ అన్ అవర్లో మనకు రెడీ అయిపోతాయి మేడం. సో ఇది బహురూపి వెరైటీ. ఇది ఇట్లా మన ప్రతి ఒక్క వెరైటీ నుండి కూడా మనం డిఆర్డి ద్వారా, శ్రీశక్తి మహిళా శక్తి ద్వారా మనం లోన్ తీసుకొని వీటిని బై ప్రోడక్ట్స్ చేయడానికి ఒక యూనిట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
సరే.